Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త అయితే ఎట్టకేలకైతే చెప్పిందండి. రాష్ట్రంలో ఇప్పటిదాకా పెన్షన్ తనిఖీలు అయితే చేస్తూ ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. అందుకనే చాలా వరకు ఏంటంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేయకుండా ఆపిందండి. కాకపోతే ఈ నెల 4వ తేదీ నుంచి కూడా సదరం స్లాట్స్ అయితే బుక్ చేసుకోవడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించిందండి. రాష్ట్రంలో దివ్యాంగులు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్లాట్స్ బుక్ చేసుకుండి ప్రభుత్వం ఫిక్స్ చేసిన తేదీల్లో వెళ్ళినట్లయితే కనుక సో గవర్నమెంట్ డాక్టర్ల చేత వారికి పరీక్షించి వారికైతే దివ్యాంగ సర్టిఫికేట్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఆ సర్టిఫికేట్ల ద్వారా వారైతే దివ్యాంగ పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4000 వస్తుందండి. దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6000 నుంచి 15,000 దాకా వస్తుంది. డిపెండ్స్ ఆన్ వారి డిజబిలిటీ బట్టి, వారి పర్సంటేజ్ బట్టి ఇక్కడ ఉంటుందండి. అందులో కేటగిరీలు బట్టి కూడా వారికి 15,000 పెన్షన్ ఇవ్వాలా, లేదంటే కనుక 6,000 పెన్షన్ ఇవ్వాలా, లేదా 10,000 పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఉంటుందండి. ఈ రకంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం మే నెలకు సంబంధించి అయితే కొత్త పెన్షన్ల అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని ఇప్పటికే స్పష్టత అయితే చేసిందండి. కాబట్టి స్పష్టత అయితే ఇచ్చింది. సో దానికన్నా ముందు ఏంటంటే రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 8 లక్షల బోగస్ పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మనకి చెప్పడం అయితే జరిగిందండి. ఆ యొక్క పెన్షన్లు అన్నీ కూడా తనిఖీలు అయితే చేస్తున్నామని కూడా చెప్పింది. అయితే జనవరి నుంచి కూడా ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా స్టార్ట్ చేశారండి. వెరిఫై చేయడం స్టార్ట్ చేశారండి. అంటే ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో డైరెక్ట్ వారందరి దగ్గర వారి సర్టిఫికేట్లన్నీ తీసుకుంటే మళ్ళీ వారిని పెన్షన్లు అయితే డాక్టర్ల చేతే మళ్ళీ చేపించారండి. సో వారి సర్టిఫికేట్, అదేవిధంగా వారికి నిజంగా డిజబిలిటీ ఉందా లేదా, ఇట్లాంటి టెస్టులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందండి. అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది మే నెలకు సంబంధించి అయితే క్లోజ్ అవుతుందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి మే నెల నుంచే అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే క్లారిటీ అయితే ఇచ్చిందండి. కాబట్టి ఎవరైతే కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరందరూ కూడా రెడీగా అయితే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే మే నెలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయబోతుందండి. మే నెలలోనే ఈ యొక్క కొత్త పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకుని ముందుగా ఉంటే కనుక అప్లై అయితే చేసుకోవచ్చండి. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సామాన్య భద్రతా పెన్షన్ పొందాలంటే వీరికి సంబంధించి వయసు అనేది వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే సరిపోద్దండి. 50 సంవత్సరాలు ఉన్నా 50 సంవత్సరాలు దాటినా కూడా వారికి అయితే పెన్షన్ అనేది వస్తుందండి. సామాన్య భద్రతా పెన్షన్ అయితే కనుక 4000 అయితే వస్తుందండి. ఇక దీంతో పాటు దివ్యాంగులు ఎవరైతే ఉంటారో దివ్యాంగ పెన్షన్ పొందాలంటే కనుక వారికి డిజబిలిటీ సర్టిఫికేట్ ఉండాల్సి అయితే ఉంటుందండి. అది కూడా మీరు సదరం స్లాట్ బుక్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి సర్టిఫికేట్ అయితే ఉండాలండి. అప్పుడే మీకైతే పెన్షన్ అనేది, దివ్యాంగ పెన్షన్ అనేది అప్లికేబుల్ అవుతుందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఇక్కడ మే నెలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ నడుపుతుంది కాబట్టి సో దానికన్నా ముందే మీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ అయితే ఉండాలండి. సో ఇక దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకునే వారైతే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. దీంతో పాటు ration card, caste, income, date of birth certificates అయితే ఉండాలండి. ఇక దీంతో పాటు ఆధార్ కార్డులో ప్రాపర్గా డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండాలి. ఫోన్ నెంబరు యాడ్ చేసుకుంటూ అయితే ఉండాలండి. ఎవరైతే విద్యార్థి దశలో విద్యార్థులు చదువుతుంటున్నారో, అంటే హాస్టల్స్లో చదువుకుంటూ ఉంటారో విద్యార్థులు, సో అలాంటి వాళ్ళు దివ్యాంగ పెన్షన్ తీసుకున్నట్లయితే కనుక అలాంటి వాళ్ళ దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందండి. ఎందుకంటే వారికి పెన్షన్ అనేది బ్యాంకులు అయితే వేస్తున్నారండి. మిగతా వారందరికీ కూడా ఇంట్లోకి వచ్చి పంపిణీ అయితే చేస్తారండి. కానీ వారికి సంబంధించి బ్యాంకులు అయితే వేస్తుందండి. ఎవరైతే హాస్టల్స్లో ఉండి చదువుకుంటూ ఉంటారో విద్యార్థులు, అలాంటి వాళ్ళందరికీ కూడా వేస్తారండి. ఇక సామాన్య భద్రతా పెన్షన్ విషయానికి వస్తే కనుక ఆధార్ కార్డు ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, caste, income, date of birth certificate అయితే ఉండాలండి. ఇక 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే ఉండాలండి. ఇక ఆధార్ కార్డు కూడా ప్రాపర్గా అయితే ఉండాలండి కంపల్సరీ. ఇవన్నీ కూడా చెక్ చేస్తారండి. ఇక దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ ఒకటే యాడ్ చేయాలి. మిగతా సేమ్ అప్లికేషన్స్ ప్రాసెస్ సేమ్గా ఉంటుందండి, సేమ్ అంతా కూడా. కాబట్టి కంపల్సరీ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరందరూ కూడా ఇవన్నీ పాటించాలండి. ఇక మే నెలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దానికన్నా ముందు ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకుని పెట్టుకున్నట్లయితే కనుక ఎప్పుడైతే డేట్ ఇచ్చారో డేట్ ఇచ్చిన వెంటనే కూడా మీరైతే అప్లై చేసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం 1-2 నెలల్లోనే వెరిఫై చేసి అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. రాష్ట్రంలో ఇప్పటికే చాలామంది కొత్త పెన్షన్లకి అయితే అప్లై చేసుకుంటూ అయితే ఉన్నారండి. అలాంటి వాళ్ళ పెన్షన్లన్నీ కూడా హోల్డ్లో పెట్టారండి. అంటే కొన్ని లిస్టులు అయితే ఉన్నాయండి. ఆ లిస్టులో కొంతమంది అయితే ఎలిజిబిలిటీ అయ్యి కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి వస్తే, అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి కూడా వస్తాయండి. రాష్ట్ర ప్రభుత్వం అన్నీ ఒకేసారి అయితే రిలీజ్ చేసే యోచనలు చేస్తున్నట్లయితే ఇక్కడ మనకు అప్డేట్స్ అయితే ఇస్తుందండి. కాబట్టి ఎవరైతే కొత్త పెన్షన్లు అప్లై చేసుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. ఆల్రెడీ ప్రీవియస్గా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో సో అలాంటి వాళ్ళందరూ కూడా స్టేటస్ చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే మీరు రిపీటెడ్గా వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అయితే అడుగుతూ ఉండండి. సో అవకాశం ఉంటే కనుక మరో అప్లికేషన్ కూడా మీరు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉండాలండి. ఎందుకంటే అదే అప్లికేషన్ మీద మీకు పెన్షన్ వస్తుందని కాదు, కొత్త అప్లికేషన్ ఇమ్మన్నా కూడా ఇంకో అప్లికేషన్ అయితే ఇవ్వండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి అయితే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఫేజ్లో రిలీజ్ చేస్తుందండి. కాబట్టి ఫస్ట్ ఫేజ్లోనే మీకు పెన్షన్ మంజూరు అయ్యేటట్టు అయితే చూసుకోండి.